రాత్రిపూట పార్కు చేసి ఉన్న ఆటోలను చోరీ చేస్తున్న నలుగురు సభ్యుల ముఠాను హైదరాబాద్ మధురానగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఏడాది జూన్లో ఆటో చోరీకి గురైందన్న ఓ వ్యక్తి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు అప్పటి నుంచి తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలో దస్త్రాలు సరిగా లేని శంషాబాద్కు చెందిన వెంకటేశం అనే ఆటో డ్రైవర్ను విచారించగా చోరీల చిట్టా బయటపడింది. అతడు తెలిపిన వివరాలతో మరో ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. నిందితుల నుంచి దాదాపు ఎనిమిది లక్షల విలువ చేసే ఐదు ఆటోలను స్వాధీనం చేసుకున్న పోలీసులు వారిని కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించినట్లు వెల్లడించారు.
శంషాబాద్కి చెందిన వెంకటేష్, రాజు, శ్రీశైలం వీళ్ళు ముగ్గురు ఒక ముఠాగా ఏర్పడి గత సంవత్సర కాలం నుంచి రాత్రిపూట ఆటోలను దొంగతనం చేస్తున్నటువంటి వీళ్ళని మధురానగర్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. యూసుఫ్గూడ చెక్ పోస్ట్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఈ ఆటోలో ఈ ముగ్గురు వ్యక్తులు సస్పిషియస్ మేనర్ లో వెళ్తున్నారు. అప్పుడు ఈ డాక్యుమెంట్స్ చెక్ చేస్తే డాక్యుమెంట్లు ఏమీ లేవు. వాళ్ళని విచారిస్తే గత సంవత్సర కాలం నుంచి ఆరు వెహికల్స్ దొంగతనం చేసినట్లు ఒప్పుకున్నారు. ఇప్పుడు నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నలుగురు అక్యూజ్ని కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. ఈ ప్రాపర్టీ రికవరీ చేశాము. ఈ ప్రాపర్టీని ఆ కంప్లైనెంట్స్ వాళ్ళు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి చెప్పి కోర్టు కోర్టు ద్వారా వాళ్ళకి ఈ ఆటోలు ఇప్పించడం జరుగుతుంది.